ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ప్రతి నెల రాశి ఫలితాలు అప్లోడ్ చేసుకుంటున్నాం, నెలకి రెండు సార్లు. అవన్నీ యథాప్రకారం వస్తాయి అవన్నీ కూడా. అయితే ఈ సంవత్సరం గురుడు, శని, రాహు, కేతు ప్రధాన గ్రహాలు నాలుగు గ్రహాలు రాశులు మారుతున్నారు. దాని మూలంగా అనేక రకాల మార్పులు ఏర్పడతాయి అనేక మంది జీవితాల్లో. గత సంవత్సరం కాలంగా, గత రెండు సంవత్సరాలుగా ఉన్న ఇబ్బందులు ఏమిటంటే అవన్నీ మార్పులు వస్తాయి. అవన్నీ ఆయా సందర్భాలు ప్రత్యేకంగా వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇప్పుడు మనం ఊరికే ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుంది జనరల్గా ఒకసారి మనం చూసి ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. మనం మీ పర్సనల్ లైఫ్ కానీ, ప్రొఫెషనల్ లైఫ్ కానీ, సోషల్ లైఫ్ కానీ, ఫైనాన్షియల్ కానీ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది? Three of wands, personal life, professional life ఎలా ఉంటుంది? జస్టిస్, సోషల్ లైఫ్ కానీ ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఇంక కార్డు తీసుకుందాం. The world, professional life ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ బాగుంటుంది ఈ సంవత్సరం మీకు. ఈ సంవత్సరం ఆరంభంలోనే కొన్ని రకాల మార్పులు, కొన్ని రకాల నిర్ణయాలు తీసుకుంటారు మీరు. ఆర్థిక ఆరోగ్య విషయాల్లోనూ, సోషల్ రిలేషన్స్ విషయంలోనూ ఇవన్నీ కూడా జీవితంలో ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అవన్నీ తీసుకుంటారు, అమలుపరుస్తారు. మీకు మార్చి ఏప్రిల్ నెల నుంచి మంచి మూమెంట్స్ ఉంటాయి. మీకు ఈ సంవత్సరం ఆరంభంలోనే మీకు విచిత్రమైన అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. మీకు పద్మవ్యూహంలో అభిమన్యుడు ఎలా ఉంటాడో మీకు మన కథలు చదువుకుంటాడు. భారతంలో కథల్లో పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లవాడు కానీ సకల విద్య తెలిసిన వాడు అయినా ఓడిపోయాడు. ఈ సందర్భంలో మీరు ఓడిపోరు. కుటుంబాన్ని నుంచి ఉంటాయి సమస్యలు, సమాజాన్ని నుంచి ఉంటాయి, ఆర్థికంగా ఉంటాయి, ఆరోగ్యపరంగా ఉంటాయి, మానసికంగా కూడా సమస్యలు ఉంటాయి. ఎన్ని ఉన్నా కానీ, ఎలా ఉన్నా కానీ లైఫ్లో జాయ్ఫుల్ ఇయర్గా ఈ సంవత్సరం మీకు మిగులుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సంతోషకరంగా కాలం సాగుతుంది, చాలా బాగుంటుంది. సెల్ఫ్ రియలైజేషన్, మనం చేస్తున్న పొరపాట్లు ఏమిటి, మనకేం కావాలి, పొరపాట్లు ఎలా ఉన్నా కానీ మన లైఫ్లో ఏం మిస్ అవుతున్నాము, ఏం పొందాలి అనే విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. మీకు రావాల్సింది మీరు తీసుకుంటారు, వదిలేయాల్సింది వదిలేస్తారు. శుభవార్తలు వింటారు. సంవత్సరం ఆరంభాన్ని నుంచే మీకు మంచి మార్పులు వస్తూ ఉంటాయి. మీకు మార్చి ఏప్రిల్ నెల తర్వాత ఇంకా అనుకూలమైన కాలం ఉంటుంది. చాలా సమస్యలు తీరుతాయి. ఎన్ని సమస్యలు మనకి సమస్య తీరడం అంటే రెండు రకాలు.
ఒక కాలు విరిగిపోయింది అనుకోండి, కాలు తీసేసారు యాక్సిడెంట్ అనుకోండి ఎగ్జాంపుల్, ఒక కర్ర కాలు పెట్టుకోవాలి. సమస్య తీరడం అంటే కాలు మొలవదు, ఆల్టర్నేటివ్ ఏం చేయాలి? ఇలాగా మీకు ప్రయారిటీస్ లైఫ్లో ఏ రకంగా మార్చుకోవాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు దూరం అయిపోరు, ఎవరిని వదిలేరు, ఎవరితో అతిగా ఉండరు, ఎవరిని ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. సమాజ సంబంధత్వాలు, బాంధవ్యాలు కానీ ఇవన్నీ ఎలా ఉండాలి చూసుకుంటూ ఉంటారు. అలాగే ప్రొఫెషనల్ లైఫ్లో మీరు ఫుల్ బిజీ అయిపోతారు, న్యాయం చేస్తారు. కుటుంబ ధర్మం కూడా సామాజికంగా ఉద్య వృత్తి ఉద్యోగ వ్యాపారాలను మీరు ఏం చేయాలి అవన్నీ మీరు చేస్తారు. న్యాయబద్ధంగా ఏమి ఉండాలి, ఏం చేయాలి, మీ మీ రెస్పాన్సిబిలిటీ ఏమిటి అవన్నీ మీరు ఫుల్ఫిల్ చేస్తారు. ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఏప్రిల్ నెల తర్వాత ఉద్యోగాల్లో, వృత్తి ఉద్యోగాల్లో మార్పులు బలంగా కనబడుతున్నాయి. కొత్త బంధుత్వాలు, కొత్త బంధాలు ఏర్పడతాయి. మా మీరు వేరే ఊర్లు వెళ్ళడం కానీ, కొంచెం తీర్థయాత్రలు అనండి, లేదంటే వేరే ప్లేసెస్ విజిట్ చేయడానికి వెళ్ళడం, చుట్టాలకి వెళ్ళడం, ఫంక్షన్స్కి వెళ్ళడం, ఇవన్నీ ఉంటాయి. బిజీ లైఫ్ నుంచి కొంత రిలీఫ్ వస్తుంది. ప్యాకప్ అయిపోతారు. అప్పటిదాకా మాత్రం ఫుల్ బిజీ అయిపోతారు. ఆ తర్వాత ఫ్రీ అవుతూ ఉంటారు, నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఫ్రీ అవుతారు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు, అప్పు చేయవలసి రావడము ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి. కొంత ఫైనాన్షియల్గా ఒత్తిడి అయితే కనబడుతుంది. సహాయం చేసే సోర్స్ ఏదైనా మీరు వెతికి పెట్టుకోవాలి, లేకపోతే కొంత ఆర్థికంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చిట్లు ఏమైనా వేస్తున్నారా, అవి మీకు టైంకి మీకు ఇస్తారా ఎవరా, లేదా ఒక రెండు క్రెడిట్ కార్డులు తీసి పెట్టుకోండి అవసరమైతే వాడుకోవడం కోసం. పర్సనల్ ఏదైనా ఉంటే తీసి దాన్ని బ్యాంకులో వేసి పెట్టుకోండి అవసరమైతే, అవసరమైతేనే, లేకపోతే వద్దు. అందువల్ల ఆర్థికంగా మీకు సపోర్ట్ చేసే సోర్స్ ఒకటి వెతికి పెట్టుకోవాలి ఈ సంవత్సరం. మీరు ఆర్థికమైన ఒత్తిడి ఉంటుంది, కొంత డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఏదైనా పెండింగ్ పనులు ఉంటే ఆ పనుల కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఏమైనా కోర్టు కేసులు లాంటివి ఉన్నాయి, ఈ కంపెన్సేషన్ మేము ఇచ్చేసి ఆ సెటిల్మెంట్ చేసుకోవడం, ఇలాంటి వాటిలన్నింటిలో కూడా డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఆరోగ్యం కోసం కానీ, సెటిల్మెంట్ల కోసం కానీ. ఓ ల్యాండ్ గురించి కోర్టులో కేసు నడుస్తుంది, ఓ ఫ్లాట్ గురించి కోర్టులో కేసు నడుస్తుంది, అమ్మడమో కొనడమో ఏదే విషయమైనా కానీ ఇవన్నీ కూడా ఈ టైంలో క్లియర్ అవుతాయి. న్యాయపరమైన సాంకేతిక సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది, నైట్ ఆఫ్ కప్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏస్ ఆఫ్ సోర్డ్స్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది, టూ ఆఫ్ పెంటికల్స్. ఇందులో చిత్త నక్షత్రం వారికి బాగుంటుంది. మీరు అయితే మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, కొంచెం నిర్లక్ష్యం కాకుండా కొంచెం అలర్ట్గా ఉండాలి. మీరు ఉరకలేసి పరిగెట్టాలని మీరు అనుకుంటారు, కానీ చుట్టుపక్కల పరిస్థితులు రావాలి. మీకు శనివారం ఆదివారం మాత్రమే మీకు సెలవు, మిగతా రోజులు మీకు వీలవదు. ఆదివారం బ్యాంక్ సెలవు, హౌసింగ్ లోన్ కావాలి. ఆదివారం అయితే మీకు ఎవరిస్తారు, బ్యాంకులో ఎవరు ఉండరు కదా. మీ ప్రయారిటీ మీరు మార్చుకోవాలి. మీకోసం సమాజం మారదు, సమాజం కోసం మీరు మారాలి, గుర్తుపెట్టుకోండి. సమాజం కోసం మీరు అడ్జస్ట్ అవ్వాలి, ఆ అడ్జస్ట్మెంట్ నేర్చుకోవాలి. రూల్స్ మాట్లాడితే పనులు అవ్వవు, మీరు గుర్తుపెట్టుకోండి. ఉద్యోగంలో కానీ ఎక్కడైనా కానీ మీరు అవసరమైతే మీ ప్రైవేట్ జాబ్లో ఉంటే ఆదివారం కూడా పనిచేయాలి అవసరమైతే, నేను చేయనంటే కుదరదు. అదే గవర్నమెంట్ ఆఫీస్ వాళ్ళు మన కోసం వాళ్ళు ఆదివారం కూడా పనిచేయరు.
నేను చేస్తున్నాను కదా నువ్వు చేయవంటే చేయరు. వాళ్ళు వాళ్ళ రూల్ వాళ్ళది, మీ రూల్ మీది, అంతే. కాంప్రమైజ్ అయ్యి కొంత లైఫ్ గడుపుతూ ఉండాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. కాంప్ర కొంచెం కాంప్రమైజ్ అయ్యారా హ్యాపీగా ఉంటారు, పీస్ఫుల్గా ఉంటారు. స్వాతి నక్షత్రం అంటే చాలా చాలా బాగుంటుంది. మీ వాడ మాట విలువ పెరుగుతుంది, గౌరవం వస్తుంది. కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలు, పరిచయాలు ఇవన్నీ ఏర్పడతాయి. సమాజంలో గుర్తింపు, గౌరవం వస్తుంది. మీ మాట విలువ పెరుగుతుంది. అనవసరం బాధ్యతలు చాలా వరకు వదులుచుకుంటారు. మీ వీక్నెస్ ఏదైతే ఉంటుందో ఆ వీక్నెస్ని జయించే ప్రయత్నం చేస్తారు. చాలామందికి మంచితనం అనే బలహీనత, ఆ బలహీనతను జయిస్తారు. మీకోసం మీరు జీవించడం, మీరేం చేయాలో మీరే చేయడం, మీరు అను చెప్పదలుచుకుని చెప్పడము, మీరు చేయదలుచుకుని చేయడము, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం మీరు చేస్తారు. బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక విశాఖ నక్షత్రం వాళ్ళకి ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ప్రయాణాల కోసం డబ్బులు ఖర్చు, మీ పిల్లలు ఫారిన్ ట్రావెలింగ్, ఫారిన్ ఎడ్యుకేషన్ ఇలాంటి వాటి కోసం డబ్బులు ఖర్చు, ఇతర ప్రాపర్టీస్ అమ్మడం కొనడం కోసం డబ్బు ఖర్చు, మూడ్ స్వింగ్స్ ఇవన్నీ కూడా కొంచెం చికాకుగా ఉంటాయి. ఇందులో చెప్పి నెగిటివ్ పాయింట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకు ఉంటాయి. ఆర్థిక ఆరోగ్య విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళని పరిహారం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్ మీరేం చేయలేరు, ఇంకొకటి తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీరే పరిహారం చేసే అవకాశం పెద్దగా కనబడట్లేదు. శివారాధన చేసుకోండి, మీ కులదేవత పూజ చేసుకోండి చాలు, అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, సర్వేశ్వరుడిని ఆరాధన చేయండి. ఆకాశ భైరవుడు అంటాం ఈయన, అతి ఉగ్రమైనటువంటి రూపం. స్త్రీ దేవతల్లో ప్రత్యంగిర అమ్మవారు ఎంత తీవ్ర దేవతో, పురుష దేవతల్లో శైవ సంబంధమైన దేవతల్లో ఈ సర్వేశ్వరుడు అంత ఉగ్రమైన దేవత. అప్రతిహతంగా సాగిపోయేవాడు. ఈయన ఎదిరించేటువంటి శక్తి ఏది ఉండదు. సర్వేశ్వర ఆరాధన చేయండి, లేదా వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం ఖేం ఖాం ఖం ఫట్ ప్రాణాంగ్రహసి ప్రాణాంగ్రహసి హుం ఫట్ సర్వచతుర సంహరణాయ సర్వషాళవాయ పక్షిరాజాయ హుం ఫట్ స్వాహ మంత్రం. రోజు ధూపం వేసి ఇంట్లో ఈ జపం చేయడం మూలంగా మీ కార్యసిద్ధి, శరీరానికి చైతన్యం వస్తాయి. చాలా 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 బాగుంటుంది. నేను చేయలేను అనుకుంటే శివాలయాన్ని వీరభద్రుడు ఉంటాడు అని దండం పెట్టుకోండి. అది కూడా మీకు వీలు కాకపోతే నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి శ్రీశైలం వెళ్ళండి. శ్రీశైలం బయలు వీరభద్రుడు ఉంటాడు, అక్కడ ప్రదక్షిణాలు చేయండి, ఆ స్వామివారిని ఆరాధన చేయండి. విశాఖపట్నం ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్, మీరు స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి, లేదా కుబేరుణ్ణి ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః జపం చేసుకోండి, లేదా స్వర్ణాకర్షణ భైరవ కవచం చదువుకోండి, చాలా బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొన్ని మార్పులు వస్తాయి, కొన్ని చేర్పులు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందుల్లో కానీ ఓవరాల్గా చాలా బాగుంటుంది మీకు ఈ సంవత్సరం అంతా కూడా. శుభం భూయాత్.